నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Aruna. Welcome back Aruna's kitchen channel. ఈరోజు మన వీడియోలో dosakaya pachadi ఎలా చేయాలో నేను చేసే విధంగా సింపుల్ మెథడ్లో చూద్దామా మరి. ముందుగా దీనికి కావాల్సిన ఐటమ్స్ దోసకాయలు, ఆయిల్, పల్లీలు, జీలకర్ర, పుట్నాల పప్పు, నువ్వులు, వెల్లుల్లి, చింతపండు, మినపప్పు, గడ్డుప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు, ఇంగువ. ముందుగా దోసకాయ తీసుకోవాలి. మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలాగ 2 దోసకాయలు నేను కట్ చేసుకున్నాను. లోపల గింజలు ఉన్నాయి చూశారు కదా, ఆ గింజలు మొత్తం ఇలాగ స్పూన్తో తీసుకోవాలండి. గింజలు ఉంటే చేదు వస్తుంది. ఇలా మొత్తం తీసుకున్నాక ఇంకా మధ్యలో ఇలా చాకుతో కట్ చేసుకొని పీసులు పీసులుగా మనం కట్ చేసుకోవాలి. ఇలాగా ముక్కలుగా అన్నీ కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ ఒక స్పూన్ దాకా వేసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ దాకా వేసుకున్నాను. పల్లీలు ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. నువ్వులు 2 స్పూన్ దాకా వేసుకోవాలి. వేసుకొని కలపండి. ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై అయ్యేటట్టు కలపండి. చింతపండు తగినంత వేసుకోవాలి. దోసకాయ ముక్కలు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలండి. ఇంకా ఫ్రై అయిపోయింది. మిక్సీ జార్లో తీసుకుందాం. తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో వేసుకొని ఇంకా పుట్నాల పప్పు ఉంది కదండి, ఇంకా వేయలేదు అది. పుట్నాల పప్పు కూడా 2 స్పూన్ల దాకా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకుందాం. స్టవ్ మీద అదే పెనం పెట్టుకుని ఆయిల్ ఒక స్పూన్ వేసుకుని ఆవాల స్పూను, జీలకర్ర హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఎండుమిర్చి ఒకటి వేసుకోవాలండి. కరివేపాకు కొంచెం వేసుకుంటున్నాము. వేసుకుని బాగా కలపండి. అంటే పోపు పెట్టుకుంటాం అన్నమాట. మినపప్పు ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేట్టు ఫ్రై చేసుకుని ఇంగువ హాఫ్ స్పూన్ వేసుకొని కలపండి. ఇక నా పోపు రెడీ అయిపోయింది. బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకుందాం. తీసుకుని సైడ్ ఉంచుకుందాం. ఇక్కడ మనం మిక్సీ పట్టుకుందాం కదండి, dosakaya pachadi రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లో తీసుకుందాం. తీసుకొని పోపు కూడా పైన వేసుకొని కలుపుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా dosakaya pachadi రెడీ అండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలాగుందో టేస్ట్ చూసి నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి.